అయితే మన తిమ్మాపూర్ దుబాయ్ శీను అంటే తెలవని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఆ ఊళ్ళోనే కాదు, చుట్టుపక్కల గ్రామ ప్రజలకు ఏదైనా సమస్య వస్తే వెంబడే వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళ సమస్యకు పరిష్కారం చేసే విధంగా, అంతేకాకుండా దుబాయ్ శీను అంటేనే దుబాయ్కు పంపించే ఒక ఏజెంట్ లాగా కొన్ని వందల మందికి అక్కడ పంపించి ఉపాధిని కల్పించి వాళ్ళ కుటుంబాలకు అక్కడ ఆసరాగా నిల్చున్నటువంటి యువకుడు అన్నమాట. అందుకే ఈరోజు మన ఏదైతే తిమ్మాపూర్ గ్రామం ఉందో, తిమ్మాపూర్ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గ్రామస్తుల సమక్షంలో అతని యొక్క పెళ్లి రోజు వేడుకలు అక్కడ జరుపుకోవడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే సుంకేట పోషెట్టి గారు, BNS TV CEO Kotturu Shankar గారు, అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచులు చాకటి లక్ష్మణ గారు, విద్యావంతుల వేదిక, అదేవిధంగా అక్కడ గౌతమ్ గారు తదితరులు పెద్ద మొత్తంలో ఆ కాలనీ నివాసులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ విధంగా కేక్ కట్ చేసి వాళ్ళకి అక్కడ ఈ కేక్ కట్ చేసిన తర్వాత శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నమాట. అంతేకాకుండా వీళ్ళ కుటుంబము నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతో పచ్చటి పొలం వలె ఎప్పుడు కళకళలాడుతూ ఉండాలని అక్కడ ఆశీర్వదించడం జరిగింది. అంతేకాకుండా రాబోయే కాలంలో ఖచ్చితంగా దుబాయ్ శీను యొక్క ఈ సేవలు ముధోల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి యువకులకు ప్రతి ఒక్కళ్ళకు ఉపయోగపడేలా ఉండాలని అక్కడ కోరడం జరిగింది. అంతేకాకుండా పిల్ల జల్లలతో, కుటుంబీకులతో ఎప్పుడు సుఖశాంతులతో ఉండాలని అక్కడ ఆశీర్వదించడం జరిగింది. అంతేకాకుండా గ్రామంలో ఉన్నటువంటి యువకులు కూడా పెద్ద మొత్తంలో పాల్గొని అక్కడ దుబాయ్ శీను గారికి అక్కడ ఈ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇక అక్కడ ఆడపడుచులు, గల్లీవాసులు ప్రతి ఒక్కరు అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.